మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు పేరు పేరున వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని మహాకనికరం మిమ్మల్ని అందరినీ ఆవరించునుగాక. ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన దేవుడు దినదినాభివృద్ధి చేయించాలని కోరుకునేవాడు. మొక్కను నాటాక అభివృద్ధిని చూస్తాం, వ్యాపారం అభివృద్ధిని చూస్తాం, ఆరోగ్యం కూడా అభివృద్ధి పొందాలని కోరుకుంటాం. ఇవన్నీ మనకు అలవాటైన పదాలు, వాడుకునే పదాలు, అవసరమైన పదాలు. చిత్రం ఏంటంటే, మన ఆత్మీయ జీవితంలో కూడా, శారీరక జీవితంలో కూడా ఆయన తప్పక మనల్ని విస్తరింపజేస్తూ వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. ఓసారి ఒక మాట బైబిల్లో రాయబడినది, జెకర్యా గ్రంథం పదో అధ్యాయము ఎనిమిదో వాక్యంలో చక్కని మాట రాయబడింది. నిశ్చయముగా మునుపు విస్తరించినట్లు వారు విస్తరించుదురు. మునుపు విస్తరించినట్లుగా వారు విస్తరిస్తారు. అంటే దాని అర్థం ఏమిటి? ఒకప్పుడు ప్రజలను ఆయన విస్తరింప చేశాడు, ఇప్పుడు అదే విస్తరణ మరొకసారి చేస్తాను అంటున్నాడు. అంటే ఆయన మనసులో ఆలోచన ఏమిటంటే, ఎప్పటికప్పుడు విస్తరించాలి, అన్నిటికంటే మునుపటి కంటే ఎక్కువగా విస్తరించాలి. ఎంత మంచి మనసు! మరి నీ వ్యాపారంలో కానీ, నీ ఆత్మీయ జీవితంలో కానీ, నీ వ్యవసాయ రంగంలో కానీ, ఏ కోణంలోనైనా మునుపు విస్తరించబడ్డావు, దేవుడు దీవించాడు, అంతటితో ఆపడం లేదుగా, దాన్ని ఇంకా విస్తరింపచేయడానికి ఇష్టపడుతున్నాడట. ఆ వాక్యాన్ని పూర్తిగా నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. అక్కడ రాయబడిన మాట ఏమిటి? నేను వారిని విమోచించున్నాను గనుక. విన్నారా? నేను వారిని విమోచించి ఉన్నాను గనుక అంటే విమోచన కార్యక్రమం ఒకటి జరిగింది. విమోచన కార్యక్రమం అనే దానికి అర్థం ఏంటంటే, అంతకు మునుపు వాళ్ళు విడుదల లేకుండా ఉన్నారు అని అర్థం. విడుదల లేకపోతే ఎవరి చేతిలోనూ బందీ అయి ఉండాలిగా, ఏ సమస్యలోనూ వాడు బందీ అయి ఉండాలిగా. లేఖనం చెప్పే ఓ నగ్న సత్యం ఏంటంటే, మనుషులు మనుషుల చేతిలోను, రోగాల చేతిలోను, పాపపు చేతిలోను, కొన్ని రకాల వ్యక్తుల కసాయి భయంకరమైన బంధకాలలో వారు జీవిస్తూనే ఉంటారు. కానీ దేవుడు అందులోంచి విమోచించాకే దేవుడు వారిని దీవించడం మొదలు పెడతాడు. అంటే దీవెనని అనుభవించాలంటే నీకు బంధకాల నుంచి విడుదల పొందాలి. ఓ రకంగా చెప్పాలంటే, ఓ చెట్టును నాటాలి అనుకున్నాం అనుకోండి, అక్కడ నాటినా ఎదగలేదు, దాన్ని అక్కడి నుంచి లేపి మరో చోట నాటతాడు. అంటే విడుదల. ఆ శాపకరమైన స్థితి నుంచి, ఎదగలేని స్థితిలో నుంచి, రాళ్ల మధ్యలో ఉన్న స్థితిలోంచి లేపి వేరే చోట పెడితే ఆ మొక్క అంతకంతకంతకంతకు విస్తరిస్తుంది. అంటే ఇప్పుడు దానికి ఒక రకంగా చెప్పాలంటే స్థానాన్ని మార్చాడు. నీ పరిస్థితుల్లో కూడా కొంతమంది చెడు సహవాసం అనే స్థావరంలో నీవు ఉన్నావనుకో, దేవుడు నిన్ను విమోచించాకే అద్భుతం చేస్తాడు. అంటే ఆ వ్యసనాల నుంచి చెడు సహవాసాన్ని విడుదల చేసి కడిగి పవిత్రత అనే స్థలంలో పెడతాడు. అక్కడ నువ్వు విస్తరించడం మొదలు పెడతావు. నీవు కొన్నిసార్లు ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఇది అనుభవిస్తావు. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు బహుతేటగా మాట్లాడుతున్న వేళ మీ పిల్లల చదువుల విషయంలోనైనా, మీ చేతి పని విషయంలోనైనా, మీ ఆధ్యాత్మిక ప్రార్థనా జీవితంలోనైనా, ప్రభుతో సహవాసంలోనైనా అంతకంతకు విస్తరించాలి అనుకున్నప్పుడు విడుదల కార్యం చేస్తాడు. భక్తిహీనతో మీరున్నారనుకోండి, మీ ప్రార్థన సాగదు. మీ చెడు సహవాసం పరిహాసకుల గుంపులో ఉన్నారనుకోండి, దీవెన కలగదు. ఎరిగిన సత్యమేగా. అందుకని దేవుడు అంటాడు, వారు విమోచిస్తాను, నేను ఏలవేసి పిలిచి కూర్చోబెడతాను, వారి మునుపుడి కంటే ఇంకా ఇంకా విస్తరించేట్టుగా నేను చేస్తాను. ఆ కృప మీకు కూడా కలగాలని సేవకుడిగా కోరుకుంటున్నాను. నువ్వేం చేయక్కర్లా, ఆయన చేర్చే మార్పు చేర్పులకు నువ్వు ఇష్టపడాలి. ఆయన విమోచించినప్పుడు నువ్వు అప్పగించుకుని నాకు విడుదల కలుగు చేయ, ఈ వ్యసనాల్లో నుండి, నష్టాల్లోంచి, చెడు సహవాసం నుంచి నాకు విడుదల కలగటం లేదు అని అడిగితే విడిపిస్తాడు. పవిత్రతో నిన్ను తల ఎత్తేట్టుగా చేస్తాడు. మునుపటి కంటే విస్తరించి ఫలిస్తావు, అభివృద్ధి పొందుతావు, క్షేమాన్ని చూస్తావు. అన్ని విషయాల్లో దీవెనలు మెండుగా నీకు కలగ చేయబోయే దేవుడు ఆయన్ని. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆ దేవుని హస్తం మిమ్మల్ని దీవించునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. బిడ్డలను, పెద్దలను, వ్యాపార వ్యవసాయాన్ని, ఆరోగ్యాన్ని, ఆహారాన్ని, నీటిని, సమాధానాన్ని, చెదిరిన కాపురాలు కట్టబడడం, రోగులు స్వస్థత కలగడం, అలాగే విడివిన కాపురాలు ఐక్యపడి ప్రార్థనలో కొనసాగినట్లు, ఆ ఇంట శుభకార్యాలు జరుగునట్లుగా, కన్నీళ్ళ ముగింపు కలిగి విస్తరణ జరిగేట్టుగా మీరే కార్యం చేయండి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.